పెన్షన్ వస్తా ఉందా? ఎవరు ఇస్తా ఉన్నారు? ఈయన జగనన్న. మళ్ళీ ఇప్పుడు ఫ్యాన్ గుర్తు ఓటేస్తే మళ్ళీ నీకు పెన్షన్ ఇంటికాడికి తెచ్చిస్తారు. ఎవరికి వేస్తావు? రైట్.
జగన్.
అటు
లేకపోతే మళ్ళీ మనం పాత మాదిరి ఎంఆర్ ఆఫీస్ తిరగ.
బోల్ को तुम्हें आपको मदद करना. అదే మా సహాయం, మళ్ళీ మా సహాయం కూడా కావాలి కదా. కాబట్టి గెలిచేది మేమే, గవర్నమెంట్ వచ్చేది జగనన్న సీఎం అవుతాడు. మీరు సహాయం చేయండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేక మేము చూసుకుంటాం అంతే.
ఓకే, జై జగన్.
అది
బోల్ జీ.
बोलता है नागार्जुन, वैसा नहीं, नागार्जुन तुम्हारा बारे में बोलता था, फिर तुम्हें उस दिन इलेक्शन के दिन काम करना मेन।
नहीं सर, नहीं दो बार मिलूं सर मैं थोड़ा।
हाँ अच्छा राइट।
ముందు నుంచి ముందు
वो नागार्जुन रोज बोलता है सो ये भाई घर में वोट पूछने की जरूरत नहीं, उन्हें डरा देंगे बोलते हैं। हाँ श्योर।
వాడు హార్డ్ కోర్ ఫ్యాన్ ఆ పిల్లోడు.
हाँ వద్దు వద్దులే వద్దులే వద్దులే.
వాడు అమ్మాయి ఫస్ట్ మీ అమ్మకి చూడు, వాళ్ళే ఫస్ట్ మీ అత్తకి చూస్తాను అంటే
ఇంతకుముందు కలిసినాము అక్కతో, 2-3 సార్లు ఇంటికాడ వచ్చినాం కదా. అమ్మ నమస్కారం అమ్మా.
ఆడే ఉన్నాడు.
అస్సలాము అబ్బా ఫ్యాన్ నిషానికి ఓట్ डालना. हाँ, दो वोट एक मकबूल को, एक शांतम्मा को, एक एमएलए को, एमपी को, दो भी डालना. हाँ? ఎవరు పంపిస్తా ఉంటారు పెన్షన్? జగనన్న పంపిస్తా ఉంటే 6 గంటలకి ఇంటికాడికి నిద్ర లేపి పెన్షన్ ఇస్తా ఉంటారు మీకు. ఆయనకు మళ్ళీ మీకు 6 గంటలకి పెన్షన్ రావాలంటే మళ్ళీ ఫ్యాన్ గుర్తు కొట్టేయాల.
10 ఎకరాలు పడిందంటే సార్ ఇలా వీళ్ళకి.
ఏం చదువుతా ఉండవు? వసతి దీవెనా?
అమ్మ రాలేదంట, ఏదో భూమి.
ఎందుకు అమ్మఒడి ఏం రాలేదా?
10 ఎకరాలు పెట్టినారని ఏమీ రాలేదు సార్ మాకు.
ఏం రాలేదా?
10 ఎకరాలు పెట్టినారని
ఓ 10 ఎకరాలు ఉండదనా? Okay okay.
భూమి 10 ఎకరాలు లేదంట పాపమా, అది పడిందంట.
అవునులే, పాస్బుక్ లో అట్లా ఉంటుంది. పాతోళ్ళు కొన్ని ఎక్స్ట్రా పెట్టుకొని ఉంటారు.
మాకిద్దరు శక్తి లేక గవర్నమెంట్లో ప్రైవేట్లో చదివించుకోలేదు. ఇంట్లో గర్ల్స్ స్కూల్లో కదిర్లో హాస్టల్లో ఉన్నా కూడా వాళ్ళు మేమేం చేయలేము ఇట్లా పెట్టినారంటారు.
ఇప్పుడు వాలంటీర్లు ఏం చెప్పినారమ్మా? కాదు, మా భూమి తక్కువ ఉన్నప్పుడు మీరు తక్కువ చేసి చేపించుకోవచ్చు కదా పాస్బుక్ లో.
అంత తెలివితేటలు ఉండాలి సార్ ఆడంతా.
5 ఎకరాలు.
వాలంటీర్.